తీస్తావా వీడియో తీస్తావా?
ఏంది? ఏయ్ అందరు జరే.
నా దాంట్లో కూడా క్లియర్గా వస్తుంది. Hi hello Raju, come to see looking the Raj Kumar birthday. So happiness, happy birthday Raju.
నాడు సైడ్ నాడు, సైడ్ నాడు.
So childrens అందరు వచ్చేసారు. చిల్డ్రన్స్ కూడా చూడండి, చాలామంది చిల్డ్రన్స్ వచ్చేసారు. మనం ఇంతకుముందే శివ బర్త్డేలో కూడా కంగ్రాట్స్ చెప్పుకున్నాము. అలాగే ఇప్పుడు రాజ్ కుమార్ బర్త్డే ఉంది మన యూట్యూబ్ ఛానల్లో. రాజ్ కుమార్ ఓకే చే
ఏ అందరు నిలబడరు బాయ్. ఏయ్ రాండ్రా బాయ్.
వెలిగించు. మన రాజ్ కుమార్ క్యాండిల్ క్యాండిల్ వెలిగిస్తుడు.
డాడీకి నిలబడమనట.
ఏయ్ సైడ్ నుంచో పోండి, బర్త్డే పిల్లలంతానా పోండి.
కొట్టు కొట్టాక కొట్టు.
Okay, happy candle, happy.
ఏంది?
నా ఇట్లా రండి బాబా మీరు,
ఏం చేస్తావు?
ఇట్లా రామన్న, ఇట్లా రా. మన రాజ్ కుమార్ వాళ్ళ రాజ్ కుమార్ వాళ్ళ డాడీ
ఏయ్
కొద్ది కొద్ది
are mother ఇద్దరు కొంచెం సార్ mother day
పాట పాడరు అందరూ.
ఒక నిమిషం.
happy birthday to you. అలా డా డాడీ కేక్ పెడుతున్నారు రాజ్ కుమార్కి. ముగ్గురు ఇద్దరు కలిసి పెడుతున్నారు.
లేదక్క, అయిపోయింది.
ఇక్కడ ఇలా ఇట్లా స్ట్రైట్ ఇలా. ఇంత ఫోటో మంచిగా ఇట్లా. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు డాడీ కదా.
అక్క కెమెరా చూడు, శివన్యం చూస్తావు.
దా నా ఇట్లా పెట్ట వీడియోది నేను రాజన్న కేక్ పెడతాను. ఓకే
అదేది
ఏం సార్?
శ్రీముఖి
హాయ్ మామ, నేను పెడతా. హాయ్, నేను మీ శ్రీనివాస్ దావని. ఈరోజు మన రాజ్ కుమార్ బర్త్డే ఉంది కాబట్టి కేక్ కటింగ్లో చిన్న చిన్న కేక్ తినిపిస్తున్నాము.
కదా.
ఓకేనా? తదుపరి విషయం, అందరూ రాజ్ కుమార్ ఫ్రెండ్స్ వచ్చి చిన్న చిన్న కేక్ పెడుతుంటారు. రాజ్ కుమార్ కడుపు నిండిపోతుంది ఈరోజు. ఓకే,
వస్తాను నేను సాయంత్రం.
పెట్టండి.
నిన్న వచ్చింది బాగున్నా శ్రీముఖి.
ఓకే, రాజ్ కుమార్ అందరు.
हाँ इधर भाई देखो इधर.
అయిపోయింది పడేసి.
అయ్యా.
అమ్మా నాడు.
ఓ, మీరు పెడతారా? పోండి, పెట్టుకోండి.
పెట్టినావు.
ఓకే, రాజ్ కుమార్ వాళ్ళ మామ, అత్తయ్య, అత్తమ్మ ఆ, కేక్ పెడుతున్నారు.
అర్థం దగ్గర చెప్పనా అన్ని.
హాయ్ చెప్పండి అందరు మన వీడియోకి.
యా, మీరందరూ ఒక దగ్గర ఆడండి. నువ్వు మీరు అనుకోండి.
వాళ్ళు రాజ్ కుమార్ వాళ్ళ చెల్లెళ్ళు.
తాగుతాను పో.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
రాజ్ కుమార్ వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు.
దగ్గర దూరం పో, నా తల పెట్టండి, పెట్టండి పెట్టండి.
ఈయన ఇంతకుముందు మన ఛానల్లో ఒక పిల్లాడు పాట పాడాడు. ఆ పాట పాడిన వాళ్ళ ఫాదర్. ఓకే, పెట్టరా బాబు బక్కు.
పో.
పిల్లలు అందరూ ఒకటేసారి ఒక్కరే పెట్టుర్రు.
మైల్ మన బక్కు వచ్చిండు, పాట పాడిన బక్కు. ఈరోజు రాజ్ కుమార్ కేక్ తినిపిస్తున్నాడు.
ఏయ్, పిల్లలందరూ పోండి ఒకటేసారి.
ఏ నడు బే చెప్పానా?
పోండి గ్యాంగ్ పోండి శ్రీముఖి.
ఇట్లా అయినప్పుడు ఇట్లా వీడియో ఇట్లా ఆఫ్ చేయ.
ఆ, ఆపుతున్నా.
ఏ, లడ్డు నాడు. ఏయ్, ఒక్కరే పెట్టుర్రే, ఒక్కరే పెట్టుర్రు, అందరూ ఫోటో దిగురు అంతే.
ఏ రాజా, నాకు అట్లా వస్తున్నావు, నోట్లో పెట్టాలి బిడ్డ, పుయ్యకూడదు. చిన్న చిన్న పిల్లలతోని రాజ్ కుమార్ చాలా హ్యాపీగా కేక్ కట్ చేసుకొని చిన్న చిన్న పిల్లలతోని హ్యాపీగా ఫీల్ అవుతుండు.
ఏయ్, పిల్లలందరూ పోండి అటు. ఏ పో పో లడ్డు పో.
చిన్న పిల్లలతో చాలా హ్యాపీగా ఉన్నాడు.
ఏ బాయ్.
ఆ రాజుబాయ్.
ఏ కదుడు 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 అందరు ఇక్కడ చూడండి రై.
వీడు అక్కకు రుస్తాడు.
ఇక్కడ రా సుతి. ఏ ఇక్కడ
సోనీ పోయింది పో.
జా.
ఇప్పుడు ఎంతమంది ఉర్రో అంతమంది కావాలి మన పిల్లలు.
ఇక్కడ ఇక్కడ చూడు అందరు స్మైల్. అందరు నవ్వురు బాయ్.
లడ్డు పో.
ఏ మాదాపురం ఇటు చూర్రా, మాదాపూర్ ఇక్కడ ఇక్కడ.
ఏ ఇక్కడ చూడు కెమెరా ఇక్కడ చూడండి రా.
రాజ్ కుమార్ పక్కన మన మణిదీప్ పిల్లవాడు.
శివ పోవా?
పోతున్నా, అటుకో ఫోటో చేసాం.
ఓ ఇద్దరు కలిసి పట్టు.
పో మీరిద్దరు
ఏ
రారా.
పో.
పిల్లలు ఆ పాయసం తీసుకోపోండి, సేమ్ తీసుకోపోండి.
మనం ఇంతకు ముందే ఒక బర్త్డే చేసుకున్నాము. ఆ బర్త్డేలో మన శివకుమార్ ఇష్యూ కూడా చెప్పినాము ఆ రోజు వాళ్ళ బ్రదర్ది.
అమ్మ నువ్వు పెట్టినావా?
సో పక్కన లెఫ్ట్ సైడ్లో మన బాబు ఉన్నాడు శివరామకృష్ణ, మన పెద్ద బాబు.
అమ్మ పెడుతుందా? అమ్మ కేక్ వద్దు, అమ్మ కేక్ వస్తుంది, బాబాయ్ కేక్ పెడతాడు. ఏయ్ మన ఇద్దరం పెడదాం దా ఒకసారి.
రాజానా
Okay right,
మెల్ల.
ఫోటో.
అరే ఎందుకు బే కేక్ తిను, ఎందుకంటే చేస్తావు? అరే చిన్నోడు ఏరియా నీ నీ కర్రీకు నీ
ఓకే.
ఓరే అటు యూట్యూబ్ ఛానల్ కనబడుద్దా?
అతనుకో అతనుకో అమ్మ అతనుకో. ఏ శివనా అక్క పొడి దింపే
అదే దింపుతున్నా అక్కడ చాడు.
పేరేం పేరు నీ పేరు?
శాషా
నీ పేరు
ఝాన్సీ నా పేరు తాత నీకు
ఝాన్సీ రాజ్ కుమార్
కది ఇక్కడ చూడ,
బాలనగర్ అని చెప్పు.
వాళ్ళ బాలనగర్.
ఇక్కడ చూడాక, ఇక్కడ చూడు రాజు.
రాజ్ కుమార్కు అత్తమ్మగా వదిన అవుతుంది,
వదిన
అమ్మమ్మ
అమ్మమ్మ. సో మన వీడియో అందరు చూసి లైక్ చేయండి. అలాగే చిన్న పాపలకు తినిపించకండి.
వద్దు.
దానికి గిడికి సరి అయింది బిడ్డ. ఏ దా మనం ఒకసారి చూడు.
ఒకసారి దీ బేటా అట్లనే అంది.
అయ్యా ఇక్కడ రా, నిలబడు. మామ
బా మనం రాజ్ కుమార్ వాళ్ళ ఫాదర్ తోటి
అన్ని కనబడితే ఎట్లా?
ఇక దానికి నిలబడు నిలబడు.
కనబడకపోతే ఎట్లా మళ్ళా?
రాజ్ కుమార్ ఫాదర్ పరశురామ్ మలవేలు సర్పంచ్ గారు, అలాగే వాళ్ళ బాబు బర్త్డే వచ్చి ఉంది కాబట్టి మనల్ని పిలిచారు. Congratulation,
ఓ.
happy birthday. Thank you sarpanch గారు.
అయ్యి ఇక్కడ చూడ ముగ్గురు.
అలాగే మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడ.
Okay, thank you.
Cake అందరికి బిడ్డ.
బంద్ చేయాలా వీడియో?
ఏ మీ ఇద్దరు రాండి.
Cut చేయి, కట్ చేయి.
ఏ.